తిరుచానూరులో గల శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయానికి నూతన డిప్యూటీ ఈవోగా బాధ్యతలు స్వీకరించారు హరీందర్నాథ్. టీటీడీలో భారీగా డిప్యూటీ ఈవోలను బదిలీ చేసిన విషయం విదితమే. ఈ క్రమంలో తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయ నూతన డిప్యూటీ ఈవోగా పి హరీందర్నాథ్ బుధవారం బాధ్యతలను చేపట్టారు. ఈ సందర్భంగా హరీందర్నాథ్ మాట్లాడుతూ శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయానికి డిప్యూటీ ఈవోగా బాధ్యతలు స్వీకరించడం చాలా సంతోషంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. శ్రీ పద్మావతి అమ్మవారి దయవల్లే బాధ్యతలు చేపట్టగలిగానని అన్నారు. భక్తుల సంతృప్తికరమైన దర్శనం చేయడం కోసం తగిన విధంగా కృషి చేస్తానని స్పష్టం చేశారు. ఆగమ శాస్త్రానుసారం అమ్మవారికి కైంకర్యాలు జరిగే విధంగా చర్యలు చేపడతానని అన్నారు. కాగా నూతన డిప్యూటీ ఈవో గతంలో తిరుమల R2లో తమ సేవలను అందించారు. ప్రస్తుతం ఉన్న డిప్యూటీ ఈవో గోవిందరాజన్ తన మాతృశాఖ అయిన HR సర్వీసులకు వెళ్లారు.